అందరికీ నమస్కారములు. Welcome to Radhakrishna music channel by Naani Radha garu. ఈ రాగప్రవాహ శీర్షిక యాభై రెండవ వీడియోగా మనం కానడ అంగ ప్రకారాలైనటువంటి, అంటే కానడ అంగకి చెందినటువంటి లేదా కానడ ప్రకారాల్లో మనకి చాలా రాగాలు ఉన్నాయి మనకి. అందులో మనకి ముఖ్యంగా దర్బారీ కానడ, నాయకీ కానడ, అభోగి కానడ, గుంజీ కానడ, శహనా కానడ, కౌన్సీ కానడ మాల్కౌన్స్ అంగు, కౌన్సీ కానడ భాగ్యశ్రీ అంగు, అదేవిధంగా కౌశిక్ కానడ, అదేగా జయంతి కానడ, ముద్రికా కానడ, ఈ అడానా కానడ, ఇలాంటిగా మనకి ఇంచుమించు ఒక పద్దెనిమిది పంతొమ్మిది రకాలైనటువంటి కానడ ప్రకారం చెందినటువంటి కానడంగా చెందినటువంటి రాగాలు ఉన్నాయి. అంటే కానడ అంగ అనేటువంటి ముఖ్యంగా మనకి ఇక్కడ ముఖ్యంగా సాధారణంగా ఉంటుంది గ మ రి స ఆ ప్రయోగం కూడా వస్తుంది. స స స సధాని ప, ఈ సదాని ప అనేటువంటి ఫ్రేజు మా ప గ మ రి స, ఈ ఫ్రేజెస్ అన్నీ కూడా కానడంగా చెందినటువంటి ఫ్రేజెస్ ఇవన్నీ కూడా. ఈ సదానిప అనేటువంటి ఫ్రేజ్ అది అది దైవతం దాటుతో అవ్వచ్చు లేదా దావంతో అవ్వచ్చు. స స ధ ని ప మ ప గ మ రే స, ఈ విధంగా కానడంగా అంటారు వీటిని. ఈ కానడంగా గామరీస ప్రయోగం అనేటువంటి కంపల్సరీగా ఉంటుంది. అది ఇప్పుడు ముఖ్యంగా దర్బారీ కానడ. ఈ దర్బారీ కానడ అనేటువంటిది దీన్ని దర్బారీ కానడ అంటారు లేదా దర్బారీ రాగ్ దర్బారీ అని అంటారు. అలాగని మన కర్ణాటక సంగీతంలో ఉండేటటువంటి దర్బార్ రాగం మాత్రం కాదు. దర్బార్ రాగం మనకి కర్ణాటక సంగీతంలో చాలా ఫేమస్ అయినటువంటి రాగం, చాలా ప్రసిద్ధి చెందినటువంటి రాగం అది. అందులో మనకి పామరే గ గరి సరి నిరి సరి దని సరి సరి పమ గ మరి గరి సరి మ ప మ ప దని సరి నీ ద ప దని ప మ గ గరి సరి అనేటువంటిది అది వేరు. గ గ రి సరి గ గ అది సెపరేట్ గా గాంధారానికి అది ఏంటి ట్రిప్కల్ గమకం అనమాట. అది నీ నీ ద ప అది కూడా అక్కడ కూడా అది చాలా ప్రత్యేకమైనటువంటి ఆ గాంధార నిష నిషాదాలకి వేరే అది పాడటం వేరుగా దాన్ని ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అది అది దర్బార్ అది. అయితే ఇక్కడ ఈ దర్బారు రాగం కూడా ముఖ్యంగా మనకి ఇది ఎలాగా దీనికి ఆ పేరు వచ్చిందని చెప్తారంటే, దీన్ని తాన్సేన్ గారు అంటే అక్బర్ ఆస్థానంలో ఉండేటువంటి సంగీత విద్వాంసులు, మహావిద్వాంసులు, హిందుస్థానీ విద్వాంసులు తాన్సేన్ గారు సృష్టించారని ఈ రాగాన్ని అంటారు. లేదా కానడ రాగాన్నే ఆ యొక్క రాజుగారు దర్బారులో పాడటం వలన దీనికి దర్బారీ కానడ అనేటువంటి రాగం కింద పేరు కూడా వచ్చిందని కూడా అంటారు. అంచేత దీన్ని దర్బారు లేదా దర్బా దర్బారీ లేదా దర్బారీ కానడ అని కూడా రెండు రకాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ముందులో ఇది మనకి ముఖ్యంగా ఇది అసావరి థాట్ అనేటువంటి దానికి చెందినటువంటి రాగం. అసావరి థాట్ అంటే మనకి ముఖ్యంగా మన కర్ణాటక సంగీతంలో నటభైరవి రాగం అంటారు దాన్ని. ఇందులో గాంధారం, నిషాదం, దైవతాలు, కోమల స్వరములు అంటే అంటే సాధారణ గాంధారం, శుద్ధ దైవతం, కైశిక నిషాదం, ఇవి స్వరాలు. మిగిలిన రీటు మాత్రం అది చతుశ్రీషమం, అది మిగిలిన పంచమం మామూలే. తర్వాత ఈ ఇవి మాత్రం కోమల స్వరాలుగా వస్తాయి. ఇది జాతి సంపూర్ణ షాడవ రాగం కింద మనకి దీన్ని అంటారు. సంపూర్ణం లేదా సంపూర్ణ వక్రంగా కూడా మనకి పిలుస్తూ ఉంటారు దీన్ని. వాదీస్వరమేమో రిషభం, సమాధీస్వరమేమో పంచమం. రి అనేటువంటి చాలా ఇంపార్టెంట్ నోటు. వాదీస్వరం రాజుగారు లాంటిది, సంవాదీస్వరం పంచమం మంత్రి గారు లాంటి వారు. ఈ రాగానికి రాత్రి ద్వితీయామంలో పాడుతారు. రాత్రి ద్వితీయామం అంటే తొమ్మిది టు పన్నెండు ఆ టైంలో పాడతారు. ఈ దీనికి సమప్రకృతి రాగం అడానా. అడానా అంటే ఇక్కడ అటానా కాదు. అటానా అంటే మన కర్ణాటక సంగీతంలోని బాల కనకమయ శీల సుగుణ పరిపాల కనానా ఆ టైప్లో పాడతారు. అది అటానా. అటానా వేరు, ఇక్కడ అడానా వేరు. ఈ అడానా అనేటువంటిది ఈ దర్బారీ కానడకి బాగా దగ్గరగా ఉండేటటువంటి రాగం, అది వేరే రాగం అది. అంచేత ఈ దర్బారీ కానడ యొక్క ఆరోహణ అవరోహణను ఒకసారి మనం పలికిందాం. ముఖ్యంగా ఇది నటభైరవి స్వరాలే. సరే సరే గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స, నటభైరవి స్వరాలే. కానీ పలికే విధానంలో తేడా ఉండడం వలన దీన్ని వక్రంగా పలుకుతారన్నమాట నటభైరవి రాగాన్ని. అది అదే దర్బారీ కానడ అంటాం మనం. సరిగా గ గ గ మ ప ద ని స సా ధ ని ప మ ప గ మ రే స, ఇట్లా ఉంటుందన్నమాట. సరి గ గ గ గ మ ప ద ని స స ధ ని ప మ ప గ మ రే స. దీని పక్కడు సరి గ గ గ మ రే స ధ ని రే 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 స. ఈ విధంగా ఉంటుందన్నమాట ఈ దర్బారీ కానడ అనేటువంటి రాగం. మరొకసారి సరి గ గ మ రే స ధ ని రే రే స. ఈ విధంగా ఈ దర్బారీ కానడ యొక్క ఆరోహణ అవరోహణ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇందులో అతి కోమల గాంధారాన్ని, అతి కోమల దైవతాన్ని వాడతారని హిందుస్థానీ విద్వాంసులు చెప్తుంటారు. అంటే సరిగ్గా గ గ గ అంటే రిషభంతో అసోసియేట్ అవుతుంది అనమాట. రే రిగా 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 మ రే స ప ర.